అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఐదు ఆరు ఏడు తేదీల్లో గైట్ కళాశాల ప్రాంగణం, రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి ఒక పాంప్లెట్ ఒకటి చూశాను. దాంట్లో ఒక ముప్పై పేజీల కార్యక్రమం ఉంది. చేయొచ్చు, తప్పులేదు. కాకపోతే ఇందులో చాలామంది అతిరథ మహారథులు, మన రాష్ట్ర గవర్నర్ గారి నుంచి బండారు దత్తాత్రేయ వేరే రాష్ట్రానికి ఆయన గవర్నరు, అట్లాగే చాలామంది అతిరథ మహారథులు అందరి పేర్లు ఉన్నాయి. కాకపోతే మన దరిద్రం ఏంటంటే ఇందులో ముమ్మారు గిన్నీస్ ప్రపంచ రికార్డు గ్రహీత డాక్టర్ గజల్ శ్రీనివాస్ డిలిట్ అధ్యక్షులు ఆంధ్ర సారస్వత పరిషత్ వే ఇతను పేరు మీద జరుగుతుంది ఈ కార్యక్రమం. గజల్ శ్రీనివాస్ అని చెప్పి నవ్వుతా ఉన్నాడు చూసారు అక్కడ వీడు. ఇతనికి మూడు సార్లు ఏదో డిలీట్ వచ్చిందంట, ఏదో వచ్చిందంట, ఏదో అంట. కాకపోతే ఇతను ఏంటంటే ఇతను ఇంకో పేరు ఉంది, గజల్ శ్రీనివాస్ కంటే కూడా ఫేమస్ పేరు ఒకటి ఉంది. ఏంటంటే మసాజ్ శ్రీనివాస్ అని చెప్పి కొట్టండి మీరు యూట్యూబ్లో. యూట్యూబ్లో మీరు ఎవరైనా సరే మసాజ్ శ్రీనివాస్ అని కొట్టినా, గజల్ శ్రీనివాస్ కాంట్రవర్సీ అని చెప్పి కొట్టినా వచ్చేస్తుంది. ఇతను బట్టలు మసాజ్లు చేయించుకున్నది ఏంటి మరి అతనితో కార్యక్రమం. దీనికి స్పాన్సర్ ఎవరంటే కేవీవిఎస్ఎన్ రాజు, చైతన్య రాజు అని చెప్పి. ఈయనకి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మంచి విద్యావేత్త, ఇంకా చాలా ఉన్నాయి. ఈయన ఈయన తర్వాత ఏదో అంతకుముందు ఎమ్మెల్సీ చేశాడు ఈయన, తన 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 కొడుకు చేశాడు. అంటే ఏ విధంగా చేశారంటే అనేది మనం పెడితే ఈ పోతే ఏంటంటే ఇందులో కొన్ని వందల పేర్లు ఉన్నాయి. ముప్పై రెండు పేజీల ఈ ఇన్విటేషన్ కార్డు ఒకటి నాకు వచ్చింది. ఈ ముప్పై రెండు పేజీలు ఉండొచ్చు, నలభై రెండు పేజీలు ఉండొచ్చు, వాళ్ళు చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు తెలుగుకి సంబంధించి ఇతను ఒక్కడ ఇటు ఆంధ్ర సారస్వత పరిషత్ అంటే ఈ గజల్ శ్రీనివాస్ గారిది చైతన్య విద్యా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో రాజరాజ నరేంద్రుల పట్టాభిషేక సహస్రాబ్ది నీరాజనం రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు. కాకపోతే ఏంటంటే వీళ్ళప్పుడు ఈ మహాసభలకు వెళ్ళిన వాళ్ళు తర్వాత భవిష్యత్తులో ఇటువంటి స్టేట్మెంట్లు ఇవ్వకుండా చూసుకోండి. నా మాటలకు నేనే సిగ్గుపడుతున్నా. ఈయన తాడేపల్లి కూడా మాజీ శాసనసభ్యులు అయినా, చనిపోయారైనా, అంతకుముందు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కూడా చేశారైనా. ఈ గజల్ శ్రీనివాస్ గారి గురించి ఒకసారి అంతకాదు ఇంతకాదు ఆడ అమ్మ మీద పాటలు పాడాడు, నాన్న మీద పాటలు పాడాడు అని చెప్పి ఉప్పు తప్పిపోయిపోయి ఇతను నుంచి ఇంత కాదు అంత ఇంద్రుడు చంద్రుడు అని చెప్పి పొగిడాడు ఈయన.
పొగిడిన మర్నాడే వచ్చింది ఇటు బట్టలు లేని విన్యాసం, గజ్జల శ్రీనివాస్ ఈడు గజ్జల శ్రీనివాస్ కాదు గజ్జల శ్రీనివాసు, ఈడు మసాజ్ శ్రీనివాసు అని చెప్పి అన్ని టీవీ ఛానల్స్లోనే వచ్చింది. అప్పుడు ఆయన సిగ్గుపడుతూ ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. రేపు పొద్దున మీరు వెళ్తారో పెద్దలందరికీ కూడా మీరు వెళ్ళండి, తెలుగుకి మీరు ఏదో ఓడబోడు చేస్తా అన్నారు కాబట్టి తెలుగు భాషకు సంబంధించి అంతర్జాతీయ తెలుగు మహాసభలు పెట్టేయండి, తెలుగుకు సంబంధించి ఓడబోడు చేయండి, దానికి అభ్యంతరం ఏమీ లేదు. ఎవడొచ్చినా రాష్ట్రపతి వచ్చినా ప్రధానతో ప్రధాన. కాకపోతే విలువలు అందరికీ కూడా ఒకటి ఏంటంటే మీరు ఇచ్చి కలరింగ్ మీరు వెళ్తాం వరకు ఆ గజ్జల శ్రీనివాసాన్ని వాడు ఒక కరెక్ట్ పర్సన్ అని చెప్పే కలరింగ్ మాత్రం అక్కడ ఇవ్వకండి. ఒకసారి మీరు వెళ్ళే ముందు గజల్ శ్రీనివాస్ అని చెప్పి యూట్యూబ్లో కొట్టండి, అతని విన్యాసాల లిస్ట్ వస్తుంది, చూసుకోండి. చూసుకుని మనం వెళ్తున్న కార్యక్రమానికి సంబంధించిన ఆర్గనైజర్ ఇతను ఏంటంటే ఆంధ్ర సారస్వత పరిషత్కి అధ్యక్షుడు ఇతను, ఇటువంటి వాడి కార్యక్రమానికి మనం వెళ్తున్నాం అనేది మీరు తెలుసుకుని మీరు వెళ్ళండి, తప్పులేదు. మిమ్మల్ని వెళ్ళొద్దని కానీ లేకపోతే ఆంధ్ర సారస్వత పరిషత్ వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళొద్దని కాదు. ఆంధ్ర సారస్వత పరిషత్ అనేవాడు దానికి సంబంధించి ఈ పక్కన వేసుకున్న ఈ గజ్జల శ్రీనివాస్, ఈ గజ్జల శ్రీనివాస్ అనేవాడు చరిత్ర ఏంటనేది ఒకసారి మీరు యూట్యూబ్లో చూసుకోండి. చూసుకుని మీరు అప్పుడు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారో, జయప్రదం చేస్తారో, జయ సుధం చేస్తారో, వాణిశ్రీని చేస్తారో, శ్రీదేవిని చేస్తారో మీ ఇష్టం. దానికి తగ్గట్టుగా వ్యవహరించమని కోరుతూ ఇటువంటి కార్యక్రమానికి ఇటువంటి నీచమైన చరిత్ర ఉన్న వ్యక్తుల ద్వారా కండక్ట్ చేస్తాం చైతన్య రాజుకి మంచిది కాదు. ఆ కార్యక్రమాలకు అటెండ్ అవుతున్న వాళ్ళు ఎవరికి కూడా ఇది మీకేమి పెద్ద శోభ తెచ్చేసి అయ్య బాబోయ్ పలానా కార్యక్రమానికి వెళ్ళిపోయాడు నేనని చెప్పి మీకు మెచ్చుకుని మేకతోలు కప్పేస్తారనుకుంటారేమో. ఆ కార్యక్రమానికి పెద్ద వెలుగు గిలుగు ఏమి ఉండదు. జనం వస్తే రావచ్చు, ఆడు పెట్టి పిండా కూడా ఆశపడి వచ్చిన వాళ్ళు వస్తారు, పోయిన వాళ్ళు పోతారు. కానీ అది పెద్ద గొప్ప కార్యక్రమం కింద అయితే భావించట్లేదు నిర్వాహకులను బట్టి. ఎవడో అందులో క్యారెక్టర్లో నిర్వాహకుడు ఎవడో లేడు కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకుని మీకు తగిన నిర్ణయం అయితే తీసుకోండి. ఉంటాను, నమస్కారం. రామాంధ్రం, జై హింద్.